తీయగా చల్లగా.
Saicharan ఎంపిక చేసుకున్న పాట Sirivennela రచన, Devi Sri Prasad సంగీతం, Balu పాడిన పాట మన్మధుడు సినిమా నుంచి వద్దురా సోదర నీకు నేను అది చెప్పను. నేను చప్పట్లు మాత్రం కొట్టమని అడుగుతాను, ఇది వద్దని అడగను.
Thank you. శబాష్. సగమ పానే పా మపగ రే సనే పా మపనే జా. వద్దురా సోదరా, అరి పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వెళ్ళెళ్ళి గోతిలో పడద్దురా రే. వద్దురా వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడద్దురా. చెడిపోవద్దు బ్రహ్మచారి, పడిపోవద్దు కాలు జారి, తాళి కట్టద్దు కర్మకాలి, అలి అంటేనే భద్రకాళి. సంసారమే వెష్టని జన్మంతగన్నే దానరా, నీ కొంప ముంచేస్తుందిరా, ఆపుకోలేని ఈ తొందర. Don't marry, hey, be happy, oh, don't marry, hey, be happy, yeah, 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 don't marry, hey, be happy, oh, don't marry, hey, be happy, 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 happy. Vaddura Sodara, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడద్దురా. శివ అని నా క్లోజ్ ఫ్రెండ్ లవ్లో పడి పెళ్లి చేసుకున్నాడు. కాలేజీలో వాడు గ్రీకు వీరుడు, మ్యారేజ్ కాకముందు రాకుమారుడు. అంతా జరిగి జస్ట్ 1 మంత్ కాలేదు, ఎంత మారిపోయాడు గుర్తుపట్టలేనట్టు. బక్క చిక్కిపోయి, మంచి లుక్కుపోయి, ఫేసు పాలిపోయి, జుట్టు రాలిపోయి, ఈ దేవదాసు వాలకం దేనికంటే తను దేవిదాసు కావడం వల్ల అంటూ గుక్క పట్టి ఏడ్చాడు, ముక్కు చీదుకున్నాడు, ఒక్క చుక్క మందు కొట్టి ఫ్లాష్ బ్యాక్ చెప్పాడు. పొద్దున్నలేస్తూనే తన అందాన్ని పొగడాలి, మరి ఏ పూటకా పూటే తనకు I love you చెప్పాలి. ఏం కోరినా తక్షణం తీర్చాలి రావరం, కత్తి సామైందిరా కాపురం, పెళ్లి క్షమించరాని నేరం. Don't marry, hey, be happy, oh, don't marry, hey, be happy, yeah, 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 don't marry, hey, be happy, oh, don't marry, hey, be happy, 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 happy. Vaddura Sodara, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వు పెళ్ళెళ్ళి గోతిలో పడద్దురా పొద్దురా పొద్దు. అంతెందుకు మా మల్లిగాడు మా ఊళ్ళో వాడంత తోడు లేడు. మామూలుగానే వాడు దేశముదురు, పెళ్లితోనే పోయింది వాడి పొగరు. ఇల్లాలు అమ్మోరు పళ్ళేక ఇంటి పోరు, చల్లారిపోయింది వాడి నెత్తురు. ఒక్క పూట కూడా ఉండదనుకుంటా, కస్సమనకుండా బుర్ర తినకుండా, వాణ్ణి తిట్టిన తిట్టు తిట్టకుండా వెంట పడి తరుముతూనే ఉంటదంట వీధి వంట. కోడెనాగులాంటి వాణ్ణి వానపాము చేసింది అలి కాదురా అది అనకొండ. ఆ గయ్యాళి అమ్మగోల కలిగించింది భక్తి యోగం, ఆ ఇల్లాలి దయ వల్ల కనిపించింది ముక్తి మార్గం. సంసారమే బెస్టని, ఇక సన్యాసమే బెస్టని, కాషాయమే కట్టాడురా, కట్టి కాశీకి పోయాడురా. Don't marry, hey, be happy, ha. Don't marry, hey, be happy, yeah, yeah, yeah. Don't marry, hey, be happy, oh, don't marry, hey, be happy, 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 happy. Vaddura Sodara, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వు పెళ్ళెళ్ళి గోతిలో పడదురా. Oh marry, oh, be happy, hey, don't marry, hey, be happy, yeah, yeah, don't marry, hey, be happy.
Don't marry, never. Be happy, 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 yeah.
Charan, అద్భుతం.
Thank you.
ఈ పాట నేను నుంచుంటాను సరదాగా.
ఏంటిది?
Fantastic.
Thank you sir.
ఎందుకంటే గురువుగారు పాడిన ఇన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా యాజ్ it ఈస్గా స్టేజ్ మీద పాడడం అంత సామాన్యమైన విషయం కాదు. చాలా బాగా పాడావు.
Thank you sir.
జన్మంతా విడుదల లేదురా, నా కొంప ముంచేస్తుందిరా, ఆపుకోలేని ఈ తొందర. అక్కడ ఒక లైన్కి ఒక లైన్ అనుకున్నావు, అది అది పోతే పోయింది. ఏదైనా సరే తన్నా నన్నా తారనా అని పాడేసి ఉండొచ్చు, దానివల్ల మిగతావన్నీ కూడా ఇబ్బంది పడుతుంది అనమాట. అలాంటి ఏదైనా వస్తే జస్ట్ ఫర్గెట్ it, ఇట నానా నాన్న తానా నాన్న పాడేసి. God bless you.
Thank you.
Okay.
Paduta teeyaga చల్లగా.